హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఇవాళైతే శ్రావణ మాసంలో వచ్చిన మొదటి ఆదివారం రోజు ఇలా సింపుల్గా అయితే పూజ చేసుకున్నానండి. ఏం నైవేద్యం చేశాను అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈరోజు పూజ చాలా బాగా జరిగిందండి. మీరే చూస్తున్నారు కదా, దీపాలు కానివ్వండి, అగరబత్తుల స్మెల్ కానివ్వండి, అంతా కూడా పాజిటివ్ వైబ్స్ వచ్చినట్టే అనిపించిందండి నాకు. కామాక్షి దీపం అయితే ఎన్ని రకాలుగా తిప్పినా కూడా ఆ బ్రైట్నెస్ అనేది అస్సలకి తగ్గలేదు. చాలా పాజిటివ్గా అనిపించిందండి. ఎప్పుడూ అనిపించనంత పాజిటివ్నెస్ అయితే నాకు ఈరోజు అనిపించింది. మంచిగా అయితే పూజ చేసుకున్నాను. నైవేద్యం వచ్చి పులిహోర చేశానండి. అదేవిధంగా మేము ఆన్లైన్లో షాపింగ్ అనేది చేశామండి. అంటే ఇంట్లో కావాల్సిన సరుకులు, ఆ సరుకులు ఏమేం తెప్పించుకున్నాం, అదేవిధంగా gadapa puja ఎలా చేసుకున్నాను, ప్రతిరోజు ఇలా చేసుకుంటానా లేదా, లేక స్పెషల్ డేస్లోనే చేసుకుంటానా అనేది ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచిగా మీకు అనిపిస్తుంది, ఒక పాజిటివ్ వైబ్స్ అనిపిస్తాయి. ఇలా పూజ చేసుకున్నా సరిపోతుందండి. గ్రాండ్ లుక్గా అయితే పూజ చేయాల్సిన అవసరమే లేదు. తక్కువ టైంలోనే అయిపోతూ ఉంటుంది. మార్నింగ్ లేచి ఇలా పసుపు కుంకుమలతో గుమ్మాన్ని అలంకరించుకొని దిష్టి తీసి ఆ నిమ్మకాయల్ని అటువైపు ఇటువైపు పెట్టాలి. తర్వాత పూలను అలంకరించుకోవాలి. తర్వాత ఒక దీపం పెట్టి, మనము కుండీ ఉంటే అంటే ఇది ఉంటుంది కదండి మట్టితో, అలాంటిదైనా పెట్టుకోవచ్చు. లేకపోతే రాగి బౌల్నైనా లేక రాగి చెంబునైనా మనం వాటర్గా అనేది పెట్టుకోవచ్చండి. ఆ తర్వాత నేనైతే గుమ్మానికి పసుపు కుంకుమలు అలంకరించి నేను ఇక్కడ అమ్మవారి మూట అనేది ఒకటి కట్టుకున్నానండి. ఆ మూట ఏంటి అనేది ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ అనేది చేయండి, లేకపోతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నేను ఇలా దేవుడివి కూడా ఆకులోని తెచ్చానండి. పది రూపాయలండి. బంతి పూలైతే పదిహేను రూపాయలు మూరైతే పడింది, పది రూపాయలకి ఇచ్చారు. ఇలా అందంగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. గడప దగ్గర దీపం పెట్టిన అది ఉంటుంది కదండి, దీప దీపారాధనది, అది టెన్ రూపీసే. కడ్డీల స్టాండ్ టెన్ రూపీసేనండి. చాలా అయితే చాలా సింపుల్గా అయితే పూజ జరిగింది. నెక్స్ట్ వచ్చి ఈ గౌను మా పాపకి మా అమ్మ కొనిచ్చింది, ఇంతవరకు వేయలేదు. ఈరోజు వేద్దామన్న ఉద్దేశంతో అయితే నేను వేశాను. వేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. పక్కన చూపిస్తూ ఉన్నాను, నడువు నడువు అని చెప్తూ ఉన్నానండి. చాలా క్యూట్గా అనిపించింది పాప. మీకు కూడా ఆ డ్రెస్ చూపిద్దామని అయితే తీసుకున్నాను. తలకి వేసిన బ్యాండ్ వచ్చి ఓన్లీ టెన్ రూపీసేనండి. నెక్స్ట్ హైదరాబాద్లో ఫుల్ వర్షాలు కదండి. ఈ ఫుల్ వర్షాలకైతే బట్టలు అస్సలు ఆరట్లేదు. బాల్కనీలో వేసిన బట్టలన్నీ తడిచిపోతున్నాయి. నిన్నైతే ఇలా కట్టి దారాలతో అయితే కట్టి బట్టలు ఆరేసాను. ఎక్కడైనా ఆడవారికి ఇలాంటి కష్టాలు తప్పవు కదండి. ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఇలానే ఉంటుంది. బాల్కనీ ఉన్నా కూడా బట్టలు తడిచిపోవటం వల్ల ఇలా అయితే ఆరేసాను. బాల్కనీలో ఆరేసిన బట్టలు అయితే ఈ రోజుటివండి. ఇల్లు శుభ్రంగా పెట్టుకొని అన్ని పనులు పూర్తయిన తర్వాతే నేను దీపారాధన అనేది చేశాను. చాలా బాగా అనిపించిందండి. ఒక పాజిటివ్ వైబ్స్ అనేటివి అనిపించాయి. మీకు ఆన్లైన్ షాపింగ్ గురించి చెప్తాను అని చెప్పాను కదండి. మనకు స్విగ్గీ, జొమాటో ఎలాగో డీమార్టు, జెప్టో, ఇంకొకటి వచ్చి స్విగ్గీ, వీటిలోనే ఉంటాయండి మనకు ఇంటికి కావాల్సిన సరుకులన్నీ కూడా. ఈడ వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేము బయటికి వెళ్ళి తీసుకురాలేక, పిల్లలు ఉన్నారు కాబట్టి మా ఆయన అయితే అలా ఆర్డర్ పెట్టారు. నాకు ఇంకా అలాంటివి ఏం రావండి. మీషోలో కూడా ఆర్డర్ పెట్టడం కూడా రాదు, అన్నీ నేర్చుకోవాలి. ఆ తర్వాత అందులో ఆర్డర్ పెట్టినవి నైన్ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టారండి. ఎందులో పెట్టారు అనేది అయితే లాస్ట్లో చెప్తాను. పిల్లలకి డైపర్స్ అండి. ఇప్పటి వరకు అయితే డైపర్స్ వాడలేదు, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి డైపర్స్ పెట్టారు. నెక్స్ట్ వచ్చి ఇంకొకటి వచ్చి ఇడ్లీ అండి. ఇడ్లీ పిండి, ఇడ్లీ రవ్వ, ఆయిల్ ప్యాకెటు, సోప్స్, బియ్యం కట్ట, అదేవిధంగా పసుపు, ఇలాంటివి, ఖర్జూరము ఇలాంటివి అయితే ఆర్డర్ పెట్టారండి. బియ్యం కట్ట అయితే మాకు పదకొండు వందల యాభై రూపాయలు పడింది, ట్వంటీ సిక్స్ కేజీస్ అండి. ఇంకో జెప్టో అనే దాంట్లో చూస్తే అందులో వచ్చి పదమూడు వందల యాభై పడింది ఇదే కట్ట. షాంపులు కాడి నుంచి ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ ఉన్నాయండి. కల్లుప్పు జెప్టోలో అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది. ఇప్పుడు మేము పెట్టిన దాంట్లో అయితే మాకు ఫిఫ్టీన్ రూపీస్ అయితే పడింది, పదిహేను రూపాయలు. మంచిగా అండి. మేము ఒకదానికి ఒకటి వేరియేషన్ చూస్తే ఆ వేరియేషన్లో రెండు వేల మూడు వందలు ఒకదానికి పడింది, రెండు వేల అరవై రూపాయలు అయితే ఒకదానికి పడింది. ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది కాబట్టి మేము తక్కువగా అయితే పెట్టుకున్నాము. మేము ఈ వస్తువులన్నీ డీమార్ట్లో పెట్టు డీమార్ట్లో పెట్టుకున్నాము. డీమార్ట్లో పెట్టుకోవడం వల్ల మాకు మూడు వందలు అయితే సేవ్ అయ్యాయండి. డీమార్ట్ వాళ్ళు కూడా ఇలా ఆఫర్ చేస్తున్నారు ఆన్లైన్. నిన్న పెడితే ఈరోజు సరుకులు వచ్చాయండి. మార్నింగ్ నైన్ థర్టీ లోపలైతే సరుకులు వచ్చేసాయి. అన్ని సరుకులు కూడా కరెక్ట్గా తెచ్చారండి. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే డీమార్ట్ యాప్లో డౌన్లోడ్ చేసుకొని అయితే పెట్టుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా ఇంటికి అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. మాకైతే మంచిగా అనిపించింది. ఇంటి నుంచి బయటకు వెళ్ళకుండానే ఈ వర్షంలో అన్నీ దొరుకుతున్నాయి కదా. నెక్స్ట్ వచ్చి నేను ఇప్పుడు పెట్టుకున్న తిలకం ఇవి వచ్చి మేము అంకాల పరమేశ్వరి టెంపుల్కి వెళ్ళామని చెప్పాం కదండి. అక్కడ హోమగుండంలో నవధాన్యాలు కానించి హోమగుండంలో ఏమేమి వేస్తారో అంతకంటే డబల్ త్రిబుల్ అయితే అన్నీ వేసి ఆ నలము అంటే ఇవన్నీ నవధాన్యాలు, వట్టివేర్లు, అమ్మవారి చీర, టెంకాయలు, ఫ్రూట్సు, డ్రై ఫ్రూట్స్ కానించి మొత్తం వేస్తారండి. ఇలా అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో గడ్డిలాగా ఉంటుంది కదండి, ఆ దాంట్లో నుంచి నెయ్యిలో కలిపి అయితే ఇది ప్రతి ఒక్కరికి ఇస్తారు. మనం తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఆ కావునైతే మనం నెయ్యిలో కలుపుకొని అయితే బొట్టు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎటువంటి దిష్టి సమస్యలు ఉండవు. నేను పిల్లల కోసం అయితే ఇలా వెళ్ళినప్పుడల్లా తీసి పెట్టుకొని అయితే నేను ఆ తిలకాన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను నెయ్యిలో కలిపి. పిల్లలు చిడి పెడుతున్నప్పుడు.